సిటీ న్యూస్ కి స్వాగతం.
స్నేహగీతము Facebook ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల కాడి నుంచి ఈ Facebook ఫ్రెండ్స్ గ్రూప్ను ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. కుల మతాలకు అతీతంగా స్నేహమే గొప్పదని చెప్పే పద్ధతిలో ఈ గ్రూప్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ గ్రూపు ఇప్పటికీ ఏర్పడ కాడి నుంచి 3 ఈవెంట్లు కూడా జరుపుకోవడం అనేది జరిగింది. ఇందులో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పిన లక్ష్యంతో గతంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం కావచ్చు, దాంతోపాటు అన్నదానం చేయడం కావచ్చు, ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కావచ్చు. ఈరోజు వరంగల్ నగరంలో ఉండబడే మురికివాడ ప్రాంతాల్లో నిరుపేదలైన వృద్ధులకి దుప్పట్ల పంపిణీ చేయాలని చెప్పనే ఆలోచనతోటి చెప్పడంతో ఫేస్బుక్లో ఉండబడే అందరూ ఫ్రెండ్స్ కూడా పెద్ద ఎత్తున సమీకరించి ఆర్థిక సహాయం చేసి సుమారు ఈ రోజు వరకు 220 దుప్పట్లు పంపిణీ చేయాలని చెప్పని ఇవ్వడం అనేది జరిగింది. రెండో విడత కూడా కార్యక్రమాన్ని కూడా మళ్ళీ 2 రోజుల్లో ప్రారంభిస్తాం. ఏదేమైనా ఇట్లాంటి సహాయ సహకారాలు అందించే విధంగా ఈరోజు Facebook ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అని చెప్పంటే ఇది కుల మత ప్రాంతాలకు అతీతంగానే ఈరోజు ఏపీ నుంచి కొంతమంది, తెలంగాణ నుంచి, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పంటే దీనికి చాలా ఉదార స్వభావంతో స్నేహ గీతము, స్నేహం అంటే అలా ఉంటుందని చెప్పిన లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని అందరూ సహకారం అందించడం జరిగింది. ఏదేమైనా రేపు భవిష్యత్తులో కూడా జరగబోయే అన్ని సహాయ సహకారాలకు, సేవా కార్యక్రమాలు కూడా అందరూ సహకారం చేయాలని చెప్పని కూడా ఇది అందరూ వీక్షించి ఈరోజు నిజమైన పేదలకే ఈ ప్రాంతాల్లో వృద్ధులకి పంపిణీ చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి వృద్ధుల్ని ఎంపిక చేసుకుని పేదల ప్రాంతాలని ఎంపిక చేసుకుని కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా మీరంతా కూడా సహకారం చేయాలని చెప్పని కూడా Facebook ఫ్రెండ్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు సహకారం చేసిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు ఎక్కడెక్కడ పంపిణీ చేశారు?
ఈరోజు దుప్పట్లకు సంబంధించి వరంగల్ ప్రాంతంలో ఉండే గ్రాండ్ మార్కెట్ ప్రాంతంలో ఉండబడే సుందరయ్య నగరు, ఐలమ్మ నగరు, కాల్మార్క్స్ నగరు, ఎన్టీఆర్ నగరు, ఎస్ఆర్ నగరు ఈ ప్రాంతాల్లో గుడిసెవాసుల ప్రాంతాలు కనుక ఈ ప్రాంతాల్లో పేదలు వృద్ధులు బాగా ఉంటారు కనుక వీళ్ళందరికీ పంపిణీ చేయడం అనేది జరిగింది.